శిశువుకి తల్లిపాలు ఇవ్వటం వల్ల శిశువుకే కాకుండా తల్లికి కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని, తల్లిపాల విశిష్టతపై విస్తృత ప్రచారం చేసేందుకు ప్రతి ఏటా ఆగస్టు 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు నిర్వహించడం పరిపాటి. ఈ క్రమంలో ఆగస్టు 1వ తేదీ గురువారం ఉదయం మంగళగిరి గణపతి నగర్లోని ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తల్లిపాల వారోత్సవ ప్రారంభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇందిరానగర్ uphc medical officer doctor Paruchuri Anusha, Mangalagiri AIIMS నుంచి సిఎఫ్ఎం విభాగ వైద్యులు Kavya Ankit, ICDS supervisor Ratnakumari, health supervisor Jayalakshmi, ఏఎన్ఎంలు, ASHA కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గర్భిణులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా ఇందిరానగర్ uphc వైద్యాధికారి డాక్టర్ అనూష తల్లిపాల వారోత్సవాల విశిష్టతను వివరించారు. అనంతరం గర్భిణులకు డాక్టర్ అనూష కౌన్సిలింగ్ నిర్వహించారు.
అవి తినాలి. టీటీ డోస్ అయిందా? ఫస్ట్ డోస్ అయిపోయిందా?
తల్లిపాల వారోత్సవాలు అనేవి మనకి ఇక్కడ గణపతి నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో మనం ఇవాళ లాంచింగ్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసామండి. ఇది ఆగస్ట్ 1 నుంచి 7 వరకు జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గర్భవతులకి, తర్వాత పోస్ట్ నేటల్స్ అంటే డెలివరీ అయిన వాళ్ళకి ఆ బ్రెస్ట్ మిల్క్, బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క ఉపయోగాలు ఏంటి అనేది మనం ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే కార్యక్రమాన్ని చేపట్టాలి. అది ప్రతి అంగన్వాడీ సెంటర్స్లో అండ్ యూపీహెచ్సిస్లో జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది మనం పుట్టిన గంటలో వచ్చే పాలు అనేవి చాలా శ్రేష్టమైనవి. ఇమ్యూనోగ్లోబులిన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి బేబీకి ఇమ్యూనిటీ అనేది బాగుంటుంది. కాబట్టి మనం ఫస్ట్ గంటలో ఖచ్చితంగా తాగించాలి. దాంతోపాటు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటారు. అంటే ఫస్ట్ 6 మంత్స్ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్ల ఏమవుతుందంటే బేబీకి ఫ్యూచర్లో నిమోనియా కానీ ఈ డయేరియా ఇలాంటివి రాకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత మెదడు కూడా చురుగ్గా పనిచేయటం ఇవన్నీ జరుగుతాయి. అండ్ దాంతోపాటు ఆ తల్లికి బిడ్డకి మధ్య అనుబంధం అనేది ఇంకా ఏర్పడుతుంది. తర్వాత తల్లికి మెయిన్గా రొమ్ము క్యాన్సర్ కానీ గర్భాశయ క్యాన్సర్ కానీ రాకుండా ఉంటాయి అన్నమాట బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం వల్ల. సో ఇవన్నీ ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మీరు ఇవన్నీ గమనించుకొని ప్రతి ఒక్క గర్భవతి ఈ తల్లిపాల యొక్క ఉపయోగాలని తెలుసుకొని పుట్టిన వెంటనే బిడ్డకి 6 నెలల దాకా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Above పుడతాడు వాడు అనారోగ్య బిడ్డ, వాడు నార్మల్గా ఉండి దేనికైనా తట్టుకో శక్తి ఉంటుంది. అదే 2 పాయింట్ బిలో పుట్టాడు అనుకో, వాడికి కొంచెం ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండి త్వరగా అంటువ్యాధులకి గురవుతాడు. కనుక ఈ యొక్క తల్లిపాలు ఇచ్చిన వెంటనే ప్రథమ టీకా లాంటిది. పుట్టిన గంటలోపు తల్లిపాలు ఇస్తే పిల్లకి మొదటి టీకా లాంటిది. అది తాగటం వల్ల శరీరం బిడ్డలో ఉన్న పేగులు క్లీన్ అయిపోతాయి, మట్టి కూర్చుంటాడు.
ఆరోగ్యంగా ఉంటాడు. తర్వాత వాడికి ఎప్పుడూ ఇమ్యూనిటీ పవర్ పెరిగింది. దాంట్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. అందులో తల్లికి బిడ్డకి అనుబంధం పెరిగింది. బిడ్డకి పాలిచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇలా బర్పింగ్ చేయాలి అంటే తట్టాలి. ఈ చర్మం అంతా తేపు వచ్చింది. తేపు వచ్చినాక జీర్ణాశయానికి వెళ్ళిపోయింది. అప్పుడు పిల్లవాడిని బొజ్జ పెట్టాలి. ఈ విధంగా చేయాలమ్మా. హడావుడిగా పాలు ఇవ్వకూడదు, ప్రశాంతంగా ఇవ్వాలి. తల్లికి బిడ్డకి అనుబంధం పెరిగిద్ది. బిడ్డ పాలు తాగేటప్పుడు ఏరియాలో భాగం చూస్తూ ఉండాలి. ఈ విధంగా ఒక రొమ్ములో పాలు మొత్తం ఇవ్వాలి. ఇటు కొంచెం, ఇటు కొంచెం, అటు కొంచెం, ఇటు కొంచెం ఇవ్వకూడదు. ఒక రొమ్ము ఖాళీ అయినాకనే ఇంకో రొమ్ములో పాలు ఇవ్వాలి. మూడు తల్లికి పాలు ఇచ్చేటప్పుడు మూడు తల్లి పాలు బిడ్డకు మురిపాలు, తల్లి పాలు బిడ్డకు మురిపాలు ఇవ్వండి. తల్లి పాలను
తప్పక తాగించండి.
తప్పక తాగించు.
తప్పక తాగించండి. బిడ్డల ఆరోగ్యం కాపాడండి.
పుట్టిన గంట లోపల తల్లిపాలు ఇవ్వాలి, మురిపాలు ఇవ్వాలి,
ముర్రు పాలు ఇవ్వండి. పుట్టిన గంట లోపల
తల్లిపాలు తాగించండి.
పాలు తాగించండి.
తప్పనిసరిగా
తల్లిపాలు తాగించండి.
బిడ్డకి వరము.
తల్లిపాలు.